హాయ్ అండి, మనకి ఈ ఫ్రంట్ భాగంలో అయితే ఎక్కువగా షేప్ అనేది సరిగా లేకుండా ఉంటుంది కదా. మనకి షేప్ అనేది రౌండ్గా రావాలి అంటే మనం ఈ ఫ్రంట్ భాగంలో కట్ చేసుకునే దాంట్లోనూ అలాగే మనం ఇక్కడ 3 డాట్స్ వేస్తాం కదా, ఆ డాట్స్ అనేవి కరెక్ట్గా వేసుకుంటే మనకి షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. అది ఎలా మనం కట్ చేసుకోవాలో, దానికి ఎలా మార్కింగ్ చేసుకోవాలో ఒకసారి చూసేయండి. చూడండి, ఇప్పుడు మనం హ్యాండ్స్ అలాగే బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ తోటి మనం ఫ్రంట్లో అనేవి కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా మిగిలిన క్లాత్లో మనం ముందుగా కట్ చేసుకున్న ఈ బ్యాక్ పార్ట్ని ఇలా పెట్టేసుకొని చూడండి, ఇలా పెట్టేసుకొని సేమ్ మనకి ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగా మార్కింగ్ అయితే చేసుకోవాలండి చుట్టూ. చూడండి, ఇలా మార్కింగ్ చేసుకొని ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం జాకెట్ అయితే తీసుకొని చూడండి, ఇప్పుడు ఫస్ట్ ఇక్కడ మనం షోల్డర్ జాయింట్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇక్కడ ఈ డాట్ వేస్తాం కదండి, ఈ డాట్ దగ్గరికి ఇలా పట్టేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకి ఇలా వదిలేసుకొని ఇలా స్ట్రైట్గా ఇలా పెట్టుకొని ఈ డాటు ఎంత పొడవైతే ఉందో చూసుకొని కరెక్ట్గా ఇక్కడికి మనం మార్కింగ్ అయితే ఇలా చేసుకోవాలి. తర్వాత ఇక్కడ మనం చంక రౌండ్ ఉంది కదండి, అక్కడి నుంచి ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ జాయింట్ అయితే చేస్తాం కదా, ఈ షోల్డరు ఈ ఖర్చు ఎక్కడికుందో అక్కడి నుంచే చూడండి, ఇప్పుడు ఈ చివరి నుంచి ఇక్కడ మనం ఈ ఖర్చు ఎక్కడికుందో అక్కడి నుంచి ఇలా ఈ గీత పైకి ఈ షోల్డర్ కుట్టు అనేది వచ్చేలాగా ఇలా పెట్టేసుకొని ఇలా ఫ్రంట్ నెక్ అనేది చూడండి కొంచెం కొంచెంగా ఇలా పెట్టేసుకొని మనం ఈ నెక్ మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇది నెక్ ఎంతవరకు ఉందో చూసుకొని అంతవరకు కూడా ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలి. నెక్ ఇలా మార్క్ చేసుకున్న తర్వాత చూడండి, ఇప్పుడు ఉక్సులు పట్టి ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చుకు వదిలేసి ఇక్కడ నుంచి మనం ఇలా కొలతకైతే ఇలా తీసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ జాయింట్ చేస్తాం కదా, ఈ జాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోవాలి. ప్రతి దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలండి, ఎందుకంటే ఖర్చు కోసం మనం కరెక్ట్గా పెట్టుకున్నామంటే మనకు కొలత అనేది తగ్గిపోతుంది. అందుకోసం మనం హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ తీసేసుకున్నాము, అలాగే ఉక్సులు పట్టి పొడవు తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ సైడు చూడండి, మనం హ్యాండ్ జాయింట్ అయితే ఉంటుంది కదా, ఈ హ్యాండ్ జాయింట్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది చూడండి, ప్రతి దగ్గర ఈ హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది ఖచ్చితంగా వదులుకోవాలి. ఒక హాఫ్ ఇంచు ఖర్చు వదిలేసుకొని, అలాగే ఇక్కడ మనం షేప్ బెల్ట్ జాయింట్ ఉంటుంది కదా, ఇక్కడ నుంచి ఈ కుట్టు కంటే ఒక హాఫ్ ఇంచు కిందకి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ డాట్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి, ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఈ మార్కింగ్కి కలుపుకోవాలని చూడండి, కొంచెం కొంచెంగా ఇలా మార్కింగ్ అయితే ఇలా కలిపేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా. ఇప్పుడు మనకి ఈ మొత్తం ఎగ్జాక్ట్గా ఎలా ఉందో అలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మాత్రం మీకు ఒక చిన్న టిప్ అయితే చూడండి, పైనుంచి 3 ఇంచుల దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ చేసుకోండి. ఈ 3 ఇంచుల దగ్గర నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఇలా కొంచెం కిందకి ఇలా రౌండ్ అయితే ఇలా తీసుకొని ఇలా దీంట్లో కలిపేసుకోవాలి. ఇక్కడ మాత్రం కిందకి రాకూడదు. ఇక్కడ నుంచి మాత్రం చూడండి, పెద్ద ఏం లేదు, ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇలా కిందకి మార్క్ చేసుకొని ఈ మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలండి. ఇలా కిందకి మార్క్ చేసుకోవడం వల్ల ఫ్రంట్ అనేది పట్టేసినట్టు లేకుండా చాలా ఫ్రీగా అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఈ చిన్న టిప్ అయితే పాటించండి, మీకు చాలా నీట్గా బ్లౌజ్ అయితే కుదురుతుంది. ఇప్పుడు మార్క్ చేసుకున్న విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకున్న తర్వాత మనకి ఈ ఉక్సులు పట్టీ దగ్గర మనం కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని ఇలా సెంటర్ పాయింట్కి ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకొని ఈ సెంటర్లో ఇలా ఒక టక్స్ అయితే ఇచ్చుకోవాలి. ఇప్పుడు చూడండి, ఈ షేప్కి ఇక్కడ మనం డాట్స్ వేస్తాం కదా, దానికోసం ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం ఈ చివరి నుంచి ఇలా ఒక 3.5 ఇంచులు ఉండేలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకొని 2.5 ఇంచులకి ఒక మార్కింగ్ అయితే చేసుకోవాలండి. మళ్ళీ ఇంకోసారి ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ చేసుకొని 3.5 ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ చేసుకొని ఈ 2.5 ఇంచులు ఉండే ఇక్కడ నుంచి 2.5 దగ్గరికి ఇలా ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర ఇలా టక్స్ అయితే ఇచ్చుకోండి. మనకి ఆది బ్లౌజ్కి ఈ డాట్ అనేది ఎంత పొడవు ఉందో ఒకసారి చూసుకోండి. ఈ కింద వైపు నుంచి చూడండి, ఇక్కడ నుంచి ఈ డాట్ అనేది ఎంత పొడవు ఉందో చూడండి, ఇక్కడ దాకా ఉంది కదా. ఇలా టేప్ తోటి ఇలా చూసేసుకోవాలి. 3 ఇంచులకి ఉందండి, 3 ఇంచుల పొడవు అనేది. ఈ 3 ఇంచుల పొడవు అనేది ఇక్కడ నుంచి ఇలా పెట్టేసుకోవాలి. చూడండి, 3 ఇంచులకి ఇలా పెట్టేసుకొని ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ఈ డాట్స్ వేసుకున్నాం కదా, ఇక్కడ నుంచి కూడా ఇలా స్ట్రైట్గా స్కేల్ తోటి ఈ మూల నుంచి చూడండి ఇలా గీసేసుకోవాలి. ఇలా డాట్స్ వేసుకొని ఇక్కడ నుంచి మనం ఇక్కడికి ఈ డాట్ అయితే ఇలా వేసుకోవాలి. చూడండి, ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. మళ్ళీ ఇక్కడ ఈ చంక దగ్గర ఉంటుంది కదా, ఈ చంకకి ఇలా రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఇలాగా డాట్ అయితే వేసుకోవాలి. ఈ డాట్కి స్ట్రైట్గా ఈ డాట్ అయితే రావాలండి. చూడండి, ఇక్కడ నుంచి ఇక్కడికి చూసారు కదా, ఇలా కట్ చేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది చాలా నీట్గా వస్తుంది. ఈ ఫ్రంట్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో కూడా మీకు చూపిస్తాను. చూడండి, షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. మీకు స్టిచ్చింగ్లో చూపిస్తానండి. కటింగ్ చూసారు కదండి, చూడండి స్టిచ్చింగ్ అయితే చాలా ఈజీగా మీకు అర్థమయ్యే విధంగా అయితే నేను చెప్తానండి. ముందు మనం ఇలా కట్ చేసుకున్న ఈ ఫ్రంట్ భాగాలను తీసుకొని మనం మార్కింగ్ చేసుకున్నాం కదండి, ఇలా డాట్స్ అయితే వేసుకున్నాం కదా, అక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేసి మనం ఇలా 3 ఇంచెస్కి కూడా మనం చూసుకున్నాం కదా, హైట్ అనేది ఎంతవరకు వాళ్ళు ఆది బ్లౌజ్కి వేస్తున్నారో అంతవరకు కూడా ఇలా డబల్ స్టిచ్ అనేది వేసుకోవాలి. అలాగే మనం కాజాలు పట్టి ఉక్సులు పట్టి వేస్తాం కదా, అక్కడ కూడా ఒక మార్కింగ్ అయితే చేసుకున్నాం కదా సెంటర్ పాయింట్కి, అక్కడి నుంచి ఇలా ఒక డాట్ అయితే వేసుకోవాలండి. ఇప్పుడు మనం ఆమ్ రౌండ్ తిరిగే దగ్గర నుంచి ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇలా 3 డాట్స్ అనేవి పర్ఫెక్ట్గా వేసుకుంటే మనకి ఫ్రంట్ భాగంలో మన షేప్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి, మీకే తెలుస్తుంది. అలాగే సెకండ్ పార్ట్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలండి. చూడండి, ఫస్ట్ మనం ఇలా డాట్స్ అయితే వేసుకున్నాం కదా, టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదండి కటింగ్లో, అక్కడి నుంచి కుట్టడం స్టార్ట్ చేసి ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టుకోవాలి.
ఇలా డబుల్ స్టిచ్ అయితే వేసుకోండి. ఇప్పుడు ఈ సెంటర్ పాయింట్కి ఒక టక్స్ అయితే ఇచ్చుకున్నాం కదా, అక్కడి నుంచి కూడా రెండవ డాట్ అనేది ఇలా వేసుకోవాలి. ఇలా 2 డాట్స్ వేసిన తర్వాత మనకి చంక రౌండ్ తిరుగుతుంది కదా, అక్కడి నుంచి ఒక కుట్టు అనేది ఇలా వేసుకోవాలి. ఇలా 3 కుట్లు వేసేసుకొని ఇలా రెడీ చేసుకోవాలండి. చాలా అంటే చాలా నీట్గా వస్తుంది, ఖచ్చితంగా ట్రై చేయండి. ఇప్పుడు మనం షేప్ బెల్ట్లు కటింగ్లో చూపించలేదు కదండి, నేను ఇప్పుడు కుట్టేటప్పుడే కట్ చేసుకుంటాను బ్లౌజ్కి. మనం ఇప్పుడు షేప్ పట్టీలు షేప్ బెల్ట్లు రెడీ చేసుకోవడానికి ఇలా క్లాత్ అయితే తీసుకోవాలండి. ఇలా క్లాత్ తీసుకొని ఏదైనా కొంచెం మందంగా ఉండే క్లాత్ ఏదైనా తీసుకోండి. నేను ఇక్కడ ప్యాంట్ క్లాత్ అనేది యూస్ చేస్తున్నాను షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు ఆ ప్యాంట్ క్లాత్ మీద ఈ బ్లౌజ్ పీస్ అనేది ఇలా పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కొంచెం నిదానంగానే మీకు అర్థమయ్యేలాగే చెప్తానండి. ఇలా మడత వేసుకొని మనం షేప్ బెల్ట్ అనేది ఇలా రెడీ చేసుకోవాలి. ఇందులోనే మీకు ఇంకో చిన్న టిప్ కూడా ఉంటుందండి. ఇలా షేప్ బెల్ట్ సరిపోయినప్పుడు మనం ఏ విధంగా జాయింట్ చేసుకోవాలనేది కూడా మీకు చూపిస్తాను. అలాగే సెకండ్ కూడా రెండవ షేప్ బెల్ట్ కూడా సేమ్ అలాగే రెడీ చేసుకోవాలండి. ముందు ప్యాంట్ క్లాత్ పెట్టాను, దానిపైన బ్లౌజ్ పీస్ అనేది పెట్టేసుకొని ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇలా చివరి వరకు కూడా ఒక కుట్టు అయితే వేసేయాలి. షేప్ బెల్ట్లు అనేది నేను ఎప్పుడైనా కూడా స్టిచ్చింగ్ చేసుకునేటప్పుడే కట్ చేసుకుంటానండి, ముందుగా అయితే కట్ చేసుకోను. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఆది బ్లౌజ్ తీసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఆ చివర ఒక మార్కింగ్ చేసుకున్నాం కదా, అలా సెంటర్లో కూడా ఎంత లెంత్ ఉందో చూసుకొని ఒక మార్కింగ్ చేసుకోవాలి. అలాగే మనం ఈ చివరి వైపు కూడా ఎక్కడ దాకా ఉందో చూసుకొని ఇలా మార్కింగ్ అయితే చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ అన్నిటినీ ఇలా కలుపుకుంటూ ఇలా డ్రా చేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకునే విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ చివరన మనకి కొంచెం ఒక చిన్న పీస్ అయితే జాయింట్ అయితే పడుతుందండి. ఇలా జాయింట్ వచ్చినప్పుడు ఎలా వేసుకోవాలో అది కూడా చూడండి. ఇలా ఒక వేస్ట్ క్లాత్ని ఇలా తీసుకొని పై వైపు నుంచి కొంచెం ఖర్చు ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు ఆ షేప్ బెల్ట్ మనం కట్ చేసుకున్నాం కదా, ఇలా ఎక్స్ట్రా క్లాత్ అంతా కూడా ఇలా కట్ చేసుకుంటే ఈజీగా రెడీ అయిపోతుంది. అది ఫ్రంట్ వైపు కానీ మనకు గుర్తుండడం కోసం ఒక టక్స్ అయితే అలా ఇచ్చేయాలండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఆ షేప్ బెల్ట్ని రెండవ షేప్ బెల్ట్ పైన ఇలా పెట్టేసుకొని రెండు సమానంగా ఉండేలాగా చూసుకొని ఒకేలా ఉండేలాగా ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇప్పుడు జాయింట్ అనేది దీనికి కూడా జాయింట్ పడుతుందండి. ఒక చిన్న పీస్ అయితే తీసుకొని దాని పై వైపు నుంచి క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు పై వైపుని క్లాత్ అనేది ఇలా తీసుకొని చూడండి, ఇలా మీరు కావాలంటే ఇలా కూడా కుట్టుకోవచ్చు. అప్పుడు క్లాత్ అనేది నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు మనం ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా ఇలా కట్ చేసేసుకోవచ్చండి. ఇలా చాలా ఈజీగానే రెండు షేప్ బెల్ట్లు అనేది ఇలా రెడీ చేసుకోండి. ఇలా రెండింటికి నేను చిన్న చిన్న జాయింట్లు అయితే పడ్డాయి నాకు క్లాత్ అనేది సరిపోక. చూడండి, ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్నాం కదా, 3 డాట్స్ అనేది వేసుకొని రెడీ చేసుకున్న తీసుకొని ఇప్పుడు ఆ shape belt పైన మనం ముందుగా రెడీ చేసుకున్న ఈ డాట్స్ వేసుకున్న ఫ్రంట్ భాగాన్ని తీసుకొని ఇలా ఒకదానిపైన ఒకటి పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా రివర్స్ చేసుకొని డబుల్ స్టిచ్ అనేది వేసుకుంటున్నానండి నేను. 2 కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలండి ఈ shape belt జాయిన్ చేసేటప్పుడు. ఇలా ఎక్స్ట్రా క్లాత్ ఏమన్నా ఉంటే కనుక ఇదంతా కూడా నీట్గా ఇలా కట్ చేసుకోండి. ఇప్పుడు రెండవది కూడా అంతేనండి, సేమ్ మనం ఫస్ట్ది ఎలా అయితే రెడీ చేసుకుంటామో సేమ్ అదే విధంగా రెడీ చేసుకోవాలి. మనం రెడీ చేసుకున్న దానిపైన ఈ shape belt అనేది ఇలా పెట్టేసుకొని చివరి వరకు కూడా ఇలా కుట్టేసుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇలా కుట్టేసిన తర్వాత దీన్ని ఇలా రివర్స్ చేసుకొని దానిపైన ఇంకో కుట్టు వేసుకోవాలండి. 2 కుట్లు అనేది ఖచ్చితంగా వేసుకోండి. చూడండి, చాలా ఈజీగా షేప్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలా ఖచ్చితంగా ట్రై చేయండి. మనం డాట్స్ వేసుకునే దగ్గరే మనకి రౌండ్ షేప్ అనేది ఉంటుంది. ఇప్పుడు మనం ఉక్సులు పట్టి వేసుకోవడానికి ఇలా క్లాత్ అయితే తీసుకోవాలండి. ఒక 2.5 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ అయితే తీసుకొని దాన్ని డబుల్ ఫోల్డింగ్ అయితే చేసుకోండి. ఇక్కడ మనం సైడున ఒక కుట్టు వేస్తాం కదా ఉక్సులు పట్టి, ఇక్కడ అక్కడ ఒక చిన్న ఫోల్డింగ్ అయితే చేసుకోండి ఉక్సులు పట్టి దగ్గర. ఇప్పుడు క్లాత్ని ఇలా పై వైపుకి అనుకొని ఆ చివరి వైపు ఒక కుట్టు అయితే ఇలా వేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుందండి ఇలా వేసుకోవడం వల్ల. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. వీడియో కనుక మీకు అర్థం కాకపోతే 1కి 2 సార్లు చూడండి, ఖచ్చితంగా అర్థమవుతుంది. మీ బ్లౌజ్ని మీరే ఈజీగా స్టిచ్ అయితే చేసుకోగలరు, అలాగే బయట వాళ్ళకి కూడా చేయగలరండి. ఉక్సులు పట్టి వేసేసుకున్నాం కదా, ఇప్పుడు మనం కాజాల పట్టి అనేది ఏ విధంగా వేసుకోవాలో చూడండి. చూడండి, క్లాత్ అయితే 3.5 ఇంచులు ఉండేలాగా ఒక క్లాత్ తీసుకోండి. దీన్ని ఇలా డబల్ ఫోల్డింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు ఆ చివరి నుంచి ఇలా పెట్టేసుకొని పై వైపు నుంచి చివరి దాకా కూడా ఇలా ఒక హాఫ్ ఇంచు ఖర్చు అనేది వదిలేసుకొని ఇలా స్టిచ్ అయితే వేసుకోవాలి.
ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత చూడండి, ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కొంచెం కట్ చేసుకోండి. కొంచెం ఎక్స్ట్రా ఉంటే సరిపోతుంది. ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టుకున్న ఆ ఖర్చు అనేది కనిపించకుండా లోపల వైపుకి పెట్టేసుకొని ఇలా కుట్టేసుకోవాలి. చూడండి, ఇంకోసారి ఎక్స్ట్రా క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని మనం కుట్టిన ఆ కుట్టు పైకి ఈ ఫోల్డింగ్ అనేది ఉండేలాగా చూసుకొని ఒక కుట్టు అయితే వేసేసుకోవాలి. చివరి వరకు కూడా ఒక కుట్టు అయితే వేసేసుకోవాలండి. చూడండి, ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ స్టిచ్ పక్కనే ఇంకొక స్టిచ్ ఒక పాదం ఇంచు ఖర్చుతోటి ఒక స్టిచ్ అయితే వేసుకోండి. ఆ రెండు కుట్ల మధ్యలోనే మనకి కాజా అనేది వేసుకుంటాం కదా. ఇంత ఈజీగా మీరు షేప్ బెల్ట్లు అనేది రెడీ చేసుకోవచ్చండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.